ఫోన్ ట్యాపింగ్ కేసులో తవ్వే కొద్దీ మరిన్ని అంశాలు వెలుగులోకి వస్తున్నాయి. మునుగోడు ఉప ఎన్నిక వేళ భాజపాకు చెక్ పెట్టేందుకు అప్పటి సీఎం కేసీఆర్ ఎత్తులు, ఎమ్మెల్యేల కొనుగోలు వ్యవహారం ఆపరేషన్కు సంబంధించి ఆయన వ్యూహాలను మాజీ డీసీపీ రాధాకిషన్ రెడ్డి తన వాంగ్మూలంలో వెల్లడించినట్లు తెలుస్తోంది. బీఎల్ సంతోష్ను అరెస్టు చేయాలని చూసినా కొందరు అధికారుల వైఫల్యంతోనే అది సాధ్యపడలేదని తెలిపారు. రాష్ట్రంలో కలకలం రేపిన ఫోన్ ట్యాపింగ్ కేసులో మరిన్ని సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. మాజీ డీసీపీ రాధాకృష్ణ వాంగ్మూలంలో ఎమ్మెల్యేల కొనుగోలు కేసుకు సంబంధించి విస్తుపోయే అంశాలు వెల్లడించినట్లు తెలిసింది. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి రెండు వేల ఇరవై రెండు అక్టోబర్లో కాంగ్రెస్కు రాజీనామా చేసి భాజపాలో చేరినప్పుడు మునుగోడు ఉప ఎన్నికల్లో రాజగోపాల్ రెడ్డిని ఓడించాలని కేసీఆర్ భావించారని రాధాకిషన్ రావు తన వాంగ్మూలంలో తెలిపారు. దుబ్బాక, హుజూరాబాద్ ఉప ఎన్నికల్లో భాజపా అభ్యర్థులు గెలిచినందున మునుగోడులో ఎలాగైనా భాజపాను ఓడించాలనే లక్ష్యంతో కేసీఆర్ ఉన్నట్టు తెలిపారు. ఈ సమయంలోనే పైలట్ రోహిత్ రెడ్డి సహా పలువురు ఎమ్మెల్యేలు భాజపాలో చేర్చుకోవాలని అగ్రనేతలను సంప్రదించినట్టు తెలిసింది. భాజపాకు చెక్ పెట్టేందుకు వారిపై సర్వే లైన్స్ పెట్టాలని కేసీఆర్ ఎస్ఐబీకి చెప్పినట్టు రాధాకిషన్ రావు తన వాంగ్మూలంలో పేర్కొన్నారు. అప్పటి ఎస్ఐబీ చీఫ్ ప్రభాకర్ రావు ఎమ్మెల్యేల కొనుగోలు అంశంపై తనతో చర్చించారని, భాజపా అగ్రనేతల ఫోన్లను ప్రణీతరావు బృందం ట్యాప్ చేసినట్టు రాధాకిషన్ రావు చెప్పారు. అలా ట్యాప్ చేసిన ఒక ఆడియో టేప్ను కేసీఆర్కు పంపినట్టు వెల్లడించారు. ఆ తర్వాతే కేసీఆర్ అందరినీ ట్రాప్ చేయాలని ఆదేశించినట్టు పేర్కొన్నారు. ఈ క్రమంలో స్పై కెమెరాల కోసం టాస్క్ ఫోర్స్ టీంను ఢిల్లీ పంపామని, ట్రాప్ చేయడానికి ఒకరోజు ముందే కెమెరాలను ఫామ్ హౌజ్లో అమర్చామని తెలిపారు. ఆపరేషన్ మొత్తం బాధ్యతను సైబరాబాద్ ఎస్ఓటీ పోలీసులకు అప్పగించామని రాధాకిషన్ రావు తెలిపారు. ఎమ్మెల్యే కొనుగోలు కేసు ప్రత్యేక దర్యాప్తు వేసి భాజపా అగ్రనేత బిఎల్ సంతోష్ను అరెస్టు చేయాలని కేసీఆర్ ఆదేశించినట్టు చెప్పారు. బిఎల్ సంతోష్ను అరెస్టు చేస్తే ఢిల్లీ మద్యం కేసులో భారత ఎమ్మెల్సీ కవిత అరెస్టు కాకుండా భాజపా అగ్రనేతలతో చర్చలు జరుపుదామని అనుకున్నట్టు రాధాకిషన్ రావు తన వాంగ్మూలంలో వివరించారు. అయితే కొంతమంది అధికారుల అసమర్థత వల్లే సంతోష్ను అరెస్టు చేయలేకపోయామని తెలిపారు. పలువురు అధికారులను కేరళకు పంపించిన ప్రణాళికను విజయవంతం చేయలేదన్నారు. సంతోష్ను అరెస్టు చేయకపోవడంపై కేసీఆర్ అసహనం వ్యక్తం చేసినట్లు రాధాకిషన్ రావు వివరించారు. కేసీఆర్తో ఉన్న అనుబంధం వల్లే ఇంతకంటే ఎక్కువ విషయాలు చెప్పలేనని రాధాకిషన్ రావు తన వాంగ్మూలంలో పేర్కొన్నట్టు తెలిసింది.